విశ్వబ్రాహ్మణ కులోద్ధారక శ్రీ రావు సాహెబ్ పండిత గానాల రామమూర్తి 133వ జయంతి కార్యక్రమం కొత్త కూరగాయల మార్కెట్ వద్ద గానాల రామమూర్తి విగ్రహ ఆవిష్కరణ కమిటీ అధ్యక్షులు వేల్పూరి రామారావు ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా విశ్వబ్రాహ్మణ సంఘీయులు రావు సాహెబ్ గానాల రామమూర్తి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కమిటీ అధ్యక్షులు వేల్పూరి రామారావు మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణులందరూ ఒక త్రాటిపై నిలిచి ఐకమత్యంగా ఉండాలని ఆకాంక్షించారు. అలాగే రావు సాహెబ్ పండిత గానాల రామ్మూర్తి విశ్వబ్రాహ్మణ కులానికి చేసిన సేవలను కొనియాడారు. ప్రతి సంవత్సరం కూడా గానాల రామ్మూర్తి జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించాలని తెలిపారు. దానికి విశ్వబ్రాహ్మణ సంఘీయులందరూ సహకరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిడిపోతు సుబ్రహ్మణ్యం, రావినూతల నాగేశ్వరరావు, మైకేబుల్ ఎండి కొండూరి విశ్వసేన్, కానాల వెంకటేశ్వర్లు, కందుకూరి బ్రహ్మయ్య, కందుకూరి శ్రీనివాసాచారి మరియు విగ్రహ ఆవిష్కరణ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ గానాల రామమూర్తి గారికి, జోహార్ గానాల రామమూర్తి గారికి, జోహార్ జోహార్ గానాల రామమూర్తి గారికి, జోహార్ గానాల రామమూర్తి గారికి, జోహార్ గానాల రామమూర్తి గారికి, జోహార్ గానాల రామమూర్తి గారికి.
ఓకే ఓకే అట్లాగే. ఉండండి.
స్టాండ్ పైనటువంటి నీడగా దాదాపు అందరినీ 200-300 మందిని ఈ కార్యక్రమం అంటే ఎప్పుడు ప్రతి సంవత్సరం ఏదైనా కానీ నెంబర్ తక్కువగా ఉంది. సరే, ఉద్యోగాలు చేసి చాలామంది దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ 90% రిటైర్ అయినారు. ఇప్పుడు ఉద్యోగాలు చేసే వాళ్ళు ఎవరు ఒకరో ఇద్దరు వచ్చినట్టున్నారు, అంతే తప్పితే మిగతా వాళ్ళందరూ రిటైర్ అయినారు. వాళ్ళ పిల్లలు కూడా.
ఒకప్పుడు మనం అంటే ఒక స్టేటస్, ఒక వాల్యూ, ఒక పద్ధతి. కానీ దానికి ఆయన కృషి చేసి
తరం తర్వాత తరం వాళ్ళకు కూడా ఈయన విషయాలు తెలియజేసి అందరికీ.
మార్కెట్లో
కానీ ఇటు ఉద్యోగాల్లో కానీ అవకాశాలు రావడానికి ఆయన దోహదపడ్డారు.
మేము సైతం గానాల రామమూర్తి గారి ఆశయాలను కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం.
జోహార్ జోహార్ గానాల రామమూర్తి గారికి, జోహార్ గానాల రామమూర్తి గారికి, జోహార్ గానాల రామమూర్తి గారికి, జోహార్ గానాల రామమూర్తి గారికి.
విశేషాలని చెప్పమని కోరుతున్నాం. వన్ బై వన్ వచ్చి చెప్పవలసిందిగా కోరుతున్నాం.
ఎంతో మంది మహనీయుల విగ్రహాలకి తోడుగా ఆ వరుసలో ఆయన యొక్క విగ్రహాన్ని స్థాపించి ఒక కార్యక్రమం ఆయన్ని స్ఫూర్తిగా మనం స్మరించుకొని ఆయన వదిలిపెట్టిన బాటలో మనం నడవాల్సిన అవసరాన్ని గుర్తు చేసుకోవటానికి ఒక సందర్భాన్ని మనకి ఆ అవకాశాన్ని కలగజేసిన మన రామారావు గారిని మొదటగా మనం అభినందించాలి ఖచ్చితంగా. ఎందుకంటే చిన్న విషయం కాదు, ఎంతో శ్రమ, ఎంతో కష్టం అన్నిటికీ దాటుకొని ఈ రోజున ఈ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి మనం అందరం ఇక్కడ సమావేశమయ్యి ఆయన చూపించిన బాటలో మనం నడవాల్సిన కర్తవ్యాన్ని మనకు గుర్తు చేసే ఒక సందర్భాన్ని మనకి ఆ అవకాశాన్ని ఇచ్చాడు రామారావు గారు.
కుమార్ దగ్గర దగ్గర జరుగు.
మనం కూడా ఇటువంటి మహనీయుల జయంతులు కానీ వర్ధంతులు కానీ ఆ కార్యక్రమాల్లో జనరల్గా అందరూ పాల్గొంటుంటారు. గతంలో కంటే ఇప్పుడు ఆ పాల్గొనటం ఎక్కువైంది, చాలా సంతోషం. అయితే ఆ పాల్గొంటున్న క్రమము, ఆ ఆలోచనలో కొంత మార్పు రావాలనేది నా యొక్క ఉద్దేశం. అంటే మన గుర్తింపు కోసము, మనం కూడా ఉన్నాము సమాజంలో అని చెప్పుకోవటం కోసంగా పాల్గొనే రోజులు వచ్చినాయి. అంటే అందరూ ఒక మనమనే కాదు, గాంధీ గారు కావచ్చు, నెహ్రూ గారు కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, ఎవరైనా భగత్ సింగ్ కావచ్చు, మన భారత సమాజం కోసం వాళ్ళ జీవితాలను అర్పితం చేసిన వాళ్ళ యొక్క వాళ్ళ జీవిత చరిత్రను స్మరించుకోవటం కోసంగా ఆ సందర్భం ఉంటుంది. అయితే కేవలం స్మరించుకోవటం, ఆ రోజున ఏదో కార్యక్రమం మొక్కుబడి కార్యక్రమంగా చేసుకోవటం, అంతటితోటి మళ్ళీ మళ్ళీ సంవత్సరానికి గుర్తు చేసుకునే పనిలోనే ఉన్నారు తప్పితే ఎక్కువ భాగం వాళ్ళు ఏ పద్ధతులను అయితే వాళ్ళ జీవితంలో అనుసరించారో, ఆ సమాజం కోసం వాళ్ళు ఏ యొక్క త్యాగాలైతే చేశారో, కనీసం మనకు చేతనైనంతలో ఎంతో కొంత కొద్దిగైనా ఆ బాటలో మనం నడిచే దానికి మనం ఈ రోజున ఒక దీక్ష పూనాలి. ఆ రకమైన దీక్ష పూనినప్పుడే ఆయన మన విశ్వబ్రాహ్మణ సమాజానికి చేసిన సేవ, ఆయన పడ్డ కష్టము, దానికి ఎప్పుడు ప్రతిఫలం ఉంటుంది? మనం కనీసం ఆయన యొక్క బాటలో నడుస్తాము అనే ఒక రకమైన దీక్షను పూని ఆ ప్రయత్నంలో మనం కొంతవరకైనా సఫలీకృతం అంటే అప్పుడు ఖచ్చితంగా మనం ఆయన యొక్క నివాళులు అర్పించినట్టుగా మనం ఖచ్చితంగా ఉంటుంది. లేకపోతే వృధా. అందుకని దయచేసి నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది, ఒక్క నిమిషం అందరూ లేచి నిలబడి ఆయన యొక్క బాటలో మనం నడుద్దాము, మనం నడుస్తాము అననే ఒక స్ఫూర్తిని నింపేదానికి ఒక్క దీక్ష, ఒక్క క్షణం అందరూ లేచి నిలబడి ఒక్క మాట, మేము గానాల రామ్మూర్తి గారు చూపించిన బాటలో మనం నడుద్దాము అని ఆ ప్రయత్నం చేద్దాము అనే ఒక్క స్మరణ, ఒక్క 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 నిమిషం పాటిస్తే సంతోషంగా ఉంటుంది అనేది నా అభిప్రాయం.
నడవటానికి ప్రయత్నం అన్నా చేద్దాం. ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా ప్రతి విశ్వబ్రాహ్మణ సంఘీయుడు ఈ స్థానంలో ఈ కార్యక్రమాన్ని జయంతి ఉత్సవానికి వచ్చేటట్టుగా మనం ఏర్పాటు చేద్దాం.
133వ గానాల రామ్మూర్తి గారి జయంతి ఇక్కడ ఒంగోలు పట్టణంలో చేసుకోవడం చాలా శుభ సందర్భంలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశాం. అలాగే మేము పోయిన సంవత్సరం, గత సంవత్సరం ఇదే రోజున గానాల రామ్మూర్తి గారి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఎంతోమంది విశ్వబ్రాహ్మణ సంఘీయులు కృషి చేసి వాళ్ళ యొక్క కృషి ఫలితమే ఈ విగ్రహం స్థాపనలో చాలా గట్టి కృషి చేసి ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. అలాగే ఒక సంవత్సరం అయింది విగ్రహం పెట్టి. గానాల రామ్మూర్తి గారి జయంతి మేము అనుకున్నట్టుగా, అంటే మేము పిలిచాము, జనం అంత ఎక్కువగా స్పందించలేదు, కార్యక్రమానికి తక్కువగా వచ్చారు. అయినప్పటికీ ఈసారి గానాల రామ్మూర్తి గారి వర్ధంతి ఉన్నది ఇంకా జూన్ జూలైలో. ఆ కార్యక్రమానికి దాదాపుగా జిల్లా వ్యాప్తంగా వచ్చేటట్టుగా ఏర్పాటు చేస్తాం. లేకపోతే వచ్చే సంవత్సరమైన గానాల రామ్మూర్తి గారి జయంతి కార్యక్రమానికి మంచి స్పందన విశ్వబ్రాహ్మణ సోదరులందరినీ కలుపుకొని తీసుకొచ్చేటట్టుగా ఏర్పాటు చేస్తాం. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి పెద్దలు విశ్వబ్రాహ్మణుల్లో ఫణిద బ్రహ్మయ్య గారు, అలాగే డాక్టర్ కేశవ్ గారు హార్ట్ హాస్పిటల్, కందుకూరు శ్రీనివాసాచారి గారు, రావూరి బ్రహ్మానందం గారు, వీర బ్రహ్మానందం గారు, అలాగే చిడిపోతు సుబ్రహ్మణ్యం గారు, వీళ్ళందరూ నా వెనక నిలబడి ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడంలో ఎంతో సహకరించారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ గానాల రామ్మూర్తి గారి బాటలో పయనించాలని ఈరోజే అందరం కంకణం కట్టుకొని నిర్ణయం తీసుకొని మిగతా కార్యక్రమాలు కూడా ఈ కమిటీ తరఫున చేస్తామని సవినయంగా మనవి చేస్తూ ముగిస్తున్నాం.